మాకు చిన్నప్పటి నుంచి శివకేశవుల సేవ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే శివాలయం ఉండేది. రోజు అక్కడికి వెళ్ళి చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, పూజలు చేసుకునే వాళ్ళం, ఏదో ఒక పని చేసుకునే వాళ్ళం అనమాట. ఈ నేచర్ను చూపిస్తూ శివకేశవుల గురించి మాట్లాడుతుంది ఏంటి అనుకోకండి. అయితే మేము ఈ ఊరికి వచ్చిన తర్వాత రామాలయం వీధిలోనే, రామాలయం రాముల వారి నీడలోనే అద్దె ఇల్లు దొరికిందనమాట. అక్కడ కొన్ని రోజులు ఉన్నాము. తర్వాత ఇంకా మధ్యలో ఒక ప్లాట్ కొన్నాము. కానీ రామాలయం రాముల వారి నీడలు దొరకాలని అనుకున్నా, కానీ అప్పుడు దొరకలేదు. వేరే చోట దొరికింది స్థలం అని చెప్పేసి అక్కడ కట్టుకున్నాం అనమాట. అయితే ఇప్పుడు కొన్ని చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఇల్లు అమ్మేసి వేరే చోట కొనుక్కుందాం, కట్టుకుందామని వెతుకుతున్నప్పుడు ఈ శివాలయంకు దగ్గరగా ఒక చిన్న ప్లాట్ అయితే కనిపించింది అనమాట. అంటే మా బడ్జెట్కు దగ్గరలోనే అంటే కనిపించింది, చిన్న బిట్ అనమాట. అయితే ఇది కొనుక్కుందామని ఆలోచించి ఒక 10 రోజులు అయితే ఆగినామన్నమాట. అంటే పిల్లలు వచ్చాక వాళ్ళకు కూడా చూపించి ఇంకా భజాన పెడదాము, అందరికీ చెప్దాము, మీకు కూడా అప్పుడే చెప్దామని అనుకున్నా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్లాట్ చూసేసినామని చెప్తే తెల్లారే వెళ్ళిపోతుంది అనమాట. ఆ ప్లాట్ ఉండదు, అంత రేట్లు ఉంటాయి, అంత డిమాండ్ ఉంటుంది అనమాట ఇక్కడ. ఇప్పుడు హైదరాబాద్లో 50 లక్షలకి ఇల్లు దొరికిందనుకోండి, ఇక్కడ 50 లక్షలకి స్థలం కూడా దొరకదు, అంత రేట్లు ఉంటాయన్నమాట ఇక్కడ. అయితే లక్కీగా దొరికింది కదా, ఇంకా ఎవరికి చెప్పొద్దని చెప్పేసి ఎవరికి చెప్పలేదన్నమాట. కొనుక్కున్నాకే చెప్దాం అందరికని అనుకున్నా. కానీ నా దురదృష్టం ఏంటంటే పిల్లలు వచ్చి చూసేసరికి ఆ స్థలం అయితే అమ్ముడుపోయింది అని చెప్పి చెప్పిండు. నేను ఈ వీడియో తీసి ఆపేయగానే ఓనర్ కూడా కనిపించిండు. అయితే చెప్పిన అనమాట, చిన్న బిట్టు ఉంటే మా బడ్జెట్లో ఉంటే, ఇప్పుడు ఇంతకుముందు అది అమ్ముడుపోయింది కదా, అదే రేట్లో ఉంటే కనుక చిన్న బిట్టు ఉంటే చెప్పు, నాకు కొన్ని చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఇల్లు అయితే అమ్మేద్దాం అనుకుంటున్నా, చిన్న ప్లాట్ ఉంటే కనుక అక్కడ కొనుక్కుందాము, అక్కడ కట్టుకుందామని చెప్తున్నా అనమాట. అయితే సరే అక్క చిన్న బిట్టు ఉంటే చెప్తా అని చెప్పి చెప్పిండు. కానీ ఏంటో నా దురదృష్టము, రాములవారి నీడలో ఉందామనుకున్నా అక్కడ దొరకలేదు ఇల్లు కట్టుకోవడానికి స్థలం. ఇప్పుడు శివాలయం దగ్గర శివాలయం నీడలో ఉందామనుకున్నా కూడా ఎక్కడ కూడా దొరకట్లేదు. ఎందుకో నా దురదృష్టం ఇలా ఉంది.